Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు direct owner sale 2 BHK flat ఒకటి సేల్కి వచ్చిందండి. ఫుల్లీ gated comunity అండి. మీరు చూస్తున్నటువంటి ఇదే కమ్యూనిటీలో అండి. ఇది మొత్తం 5.5 ఎకర్స్లో డెవలప్ చేసినటువంటి కమ్యూనిటీ అండి. చాలా ప్రీమియం కమ్యూనిటీ ఉంటుందండి. చాలా స్పేషియస్ క్లబ్ హౌస్ కూడా వస్తుంది దీంట్లో మనకి చూడొచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటుందండి లొకాలిటీ అయితే. చాలా స్పేషియస్ 2 BHK మంచి బాల్కనీ వ్యూ ఉన్నటువంటి ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. మీరు ఎదురుగా రైట్ సైడ్లో కనబడుతున్నటువంటి బాల్కనీ ఉన్న ఫ్లాట్ అండి మనకు సేల్కి వచ్చింది. వీడియో లాస్ట్ వరకు చూడండి, కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయండి. దీంట్లో మనకి ఇదే క్లబ్ హౌస్లో వెల్నెస్ హబ్ ఉంటుందండి. సీనియర్ సిటిజన్స్కి అయితే చాలా మంచి కమ్యూనిటీ అండి ఇది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది, సూపర్ కమ్యూనిటీ అని చెప్పొచ్చు. ఏ బ్లాక్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్ 2 BHK flat అండి. 1334 ఫ్లాట్ అండి. మనకి 1334 SFT సేల్కి వచ్చిందండి. ల్యాండ్ షేరింగ్ కూడా మరి ఏ ప్రాజెక్ట్లో లేనంత అంటే 56 స్క్వేర్ యార్డ్స్ అండి. 56 గజాలు ల్యాండ్ షేరింగ్ వస్తుందండి దీంట్లో. మీకు ప్రాజెక్ట్ పేరు కానీ అన్నీ ఉంటాయండి డీటెయిల్స్లో. డైరెక్ట్ ఓనర్ నెంబరే స్క్రీన్ మీద ఇచ్చాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు డైరెక్ట్ ఓనర్కి కాల్ చేయొచ్చండి. మీకు ఫస్ట్ క్లబ్ హౌస్ కవర్ చేసి చూపిస్తానండి. వీడియో లాస్ట్లో మీకు ఫ్లాట్ వీడియో కూడా కవర్ చేసి చూపిస్తాను చూడండి. ఇది మొత్తం క్లబ్ హౌస్ అండి. చాలా స్పేషియస్ క్లబ్ హౌస్ వస్తుంది దీంట్లో. మనకు coffee shop, wellness hub, gym, multipurpose hall, indoor games, outdoor games, అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. చాలా పెద్ద కమ్యూనిటీ ఇది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నారు. 80% బ్యాంక్ లోన్తో వస్తుందండి. మీకు వుడ్ వర్క్, ఫాల్ సీలింగ్, లైట్లు, ఫ్యాన్లు అన్నీ ఉన్నాయండి ఫ్లాట్లో. మంచి స్పేషియస్ ఫ్లాట్ అండి. 1334 SFT అంటే యూజువల్గా ఈ రోజుల్లో అయితే కొత్త కన్స్ట్రక్షన్ వాళ్ళు అయితే 2.5 BHK చేస్తారు. బట్ 1334లో 2 BHK అంటే చాలా స్పేషియస్ ఫ్లాట్ అండి. యూజువల్గా 3 BHKకి 56 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. అలాంటిది మీకు 2 BHKకే 56 స్క్వేర్ యార్డ్స్ అంటే చాలా మంచి ల్యాండ్ షేరింగ్ అండి. రెంటల్ ఇన్కమ్ కూడా బాగా వస్తుంది ఇక్కడ. మంచి కనెక్టివిటీతో ఉంటుందండి ఇది. మనకు లైబ్రరీ ఉంటుంది, guest rooms, yoga hall, meditation hall అన్నీ ఉంటాయండి దీంట్లో. ఇవి వచ్చేసి గెస్ట్ రూమ్స్ మీకు చూపిస్తుంది. మంచి ప్రైస్కి ఇస్తున్నారండి. బ్యాంక్ లోన్తో ఇస్తున్నారు. HMDA approved project అండి ఇది. 3 years old flat అండి ఇది. మీకు కవర్ చేసి చూపిస్తాను లాస్ట్లో చూడండి. ఫస్ట్ క్లబ్ హౌస్ అంతా, కమ్యూనిటీ అంతా కవర్ చేసి చూపిస్తున్నాను. డైరెక్ట్ ఓనర్ సేల్ అండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా ఓనర్కి కాల్ చేసి కనుక్కోవచ్చు మీరు.
మీరు కూడా మీ property ఏమైనా సేల్ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేయండి. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. సపరేట్ గ్రిల్ కూడా పెట్టారు చూడండి ఫ్లాట్కి, సేఫ్టీ పరంగా. చాలా స్పేషియస్ హాల్ ఉంటుందండి. ఫాల్ సీలింగ్ లైట్లు, ఫ్యాన్లు అన్నీ ఉన్నాయి మనకి. ఫ్లాట్ నెంబర్ 112 అండి. ప్రాజెక్ట్ వచ్చేసి సాకేత్ ప్రణామం అండి. Project Name వచ్చేసి. చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి ఇది. వెంటిలేషన్ కూడా చాలా మంచి వెంటిలేషన్ ఉందండి ఫ్లాట్లో. 1334 SFT అండి. 2 BHK 56 sqyds land sharing వస్తుందండి. 80% బ్యాంక్ లోన్ వస్తుంది మీకు. మనకు నామినల్ వుడ్ వర్క్ కూడా ఉందండి ఫ్లాట్లో. ఇది బాల్కనీ నుంచి వ్యూ అయితే చాలా మంచి వ్యూ ఉంటుందండి. సీనియర్ సిటిజన్స్కి అయితే బెస్ట్ కమ్యూనిటీ అని చెప్పొచ్చండి. మంచి రేట్లో ఇస్తున్నారు. చూడొచ్చు, మీకు కమ్యూనిటీ అంతా చూపిస్తున్నాను, బాల్కనీ నుంచి వ్యూ చూపిస్తున్నాను. ఫస్ట్ ఫ్లోర్లో వస్తుందండి మన ఫ్లాట్. ఇది క్లబ్ హౌస్ అండి, ఇందాక నేను మీకు కవర్ చేసి చూపిస్తుంది. ప్రైస్ పరంగా చూసుకున్నట్లయితే 68 లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి మీకు. 68 lakhs చెప్తున్నారు. ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చేసి కొంపల్లి బస్ స్టాప్కి 10 minutes డిస్టెన్స్లో ఉంటుందండి. చాలా మంచి కనెక్టివిటీ ఉంటుంది మనకి. రింగ్ రోడ్ నుంచి యాక్సెస్ కూడా మంచిగా ఉంటుందండి. ఎగ్జిట్ నెంబర్ 6. IT employees అయినా కూడా రింగ్ రోడ్ నుంచి ఈజీగా వెళ్ళిపోవచ్చండి. కొంపల్లిలో తెలిసిందే, ఫ్లైఓవర్స్ కూడా చాలా వర్క్స్ జరుగుతున్నాయండి. మంచి డెవలప్మెంట్ జరుగుతుంది, హైవేకే ఉంటుంది కాబట్టి. ఇదంతా కిచెన్ అటాచ్డ్ యూటిలిటీ ఏరియా వస్తుందండి. పూజ రూమ్ కూడా చేపించుకున్నారు. ఇదంతా పూజ రూమ్ వస్తుంది. కార్ పార్కింగ్ కూడా ఉంటుందండి మీకు. ఫర్దర్గా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా డైరెక్ట్ ఓనర్కి కాల్ చేయొచ్చండి. మీరు కూడా మీ property ఏమైనా సేల్ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. ప్రమోషన్ కోసం కానీ అడ్వర్టైజ్మెంట్ కోసం కానీ మన ఛానల్కి కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. చాలా మంచి కంటెంట్ ఉంటుందండి. లో బడ్జెట్ properties చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయండి మన ఛానల్లో. డైరెక్ట్ ఓనర్. మనకి గ్యాస్ పైప్ లైన్ కూడా ఉంది, గీజర్ కూడా ఉందండి. ఇందాక మీకు కవర్ చేసి చూపించాను కదా నేను. ఒకవేళ ఓనర్ ఆన్సర్ చేయకపోతే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఫ్రీ అయ్యాక తప్పకుండా చూసుకొని మీకు కాల్ బ్యాక్ చేస్తారండి. చూడొచ్చు, మాస్టర్ బెడ్రూమ్ కూడా కవర్ చేసి చూపిస్తున్నాను. అటాచ్డ్ వాష్రూమ్ చాలా పెద్దగా ఉన్నాయండి వాష్రూమ్స్ కూడా.
ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.